నమస్తే, నేను మీ వాస లక్ష్మణ. ఆ యూట్యూబ్ తమ్ముని ఆ టైటిల్ చూసేసరికి, పేరు చూసేసరికి మీకు కోపం వచ్చి ఉంటుంది పద్మశాలీలకు. కానీ పద్మశాలీలు చేతగాని దద్దమ్మలు, చెవటలు, వాళ్ళకు చీము నెత్తురు లేదు, వాళ్ళకు పౌరుషం లేదు, వాళ్ళకు ఆత్మగౌరవం లేదు. వాళ్ళు బోటి పేలకొలు, వాళ్ళు కళ్ళు గుడాలకు ఆత్మగౌరవం అమ్ముకుంటారు, వాళ్ళు పాపురాలు నిరోధులు. వాళ్ళెంత, వాళ్ళ బతుకులెంత, వాళ్ళొక బానిసలు అని నేను అనట్లేదు. ఒక పద్మశాలి బిడ్డ నేనెట్లంట, పౌరుషం ఉన్నోన్ని. ఆ మాటలు రాజకీయాలు అంటున్నాయి, రాజకీయ నాయకులు అంటున్నారు. పద్మశాలి సమాజ తీరు కూడా అట్లే ఉన్నది. అక్కడక్కడ ఉన్నారు పౌరుషమున్న పద్మశాలి బిడ్డలు, అక్కడక్కడ ఉన్నారు. అలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి వాసా లక్ష్మణ్ 4-5 ఏళ్ళుగా కొట్లాడగలుగుతుండు. పౌరుషమున్న పద్మశాలి బిడ్డలకు నేను శిరస్సు వంచి కాళ్ళు మొక్కుతున్నా, మీరు నన్ను క్షమించాలి. ఇప్పుడు ఒక మిత్రుడు నాకు వాట్సాప్ మెసేజ్ పెట్టాడు, ఏమయ్యా వాసా లక్ష్మణ, 4-5 ఏళ్ళు ఎగిరెగిరి పడితివి, అధికారం కావాలి, హక్కులు కావాలి, ముఖ్యమంత్రి తీస్తా, రకరకాల వృత్తివి నువ్వు, ఏమైంది, ఏడికొచ్చింది, అధికారం రాకపాయా, హక్కులు రాకపాయా? పద్మశాలి సమాజమా ఒక్కసారి ఆలోచించండి అయ్యా. మీకు అర్థమవుతుందో అర్థమవుతుందో నాకే తెలుస్తలేదు. ఎందుకంటే 4-5 ఏళ్ళు అసలు నిద్రాహారాలు మాని, తిండి తిప్పలు మాని, ఒక నేనే కాదు, నాకు పరిచయం ఉన్న మీడియా వ్యవస్థ నెట్లోనూ కూడా పద్మశాలి సమాజ చైతన్యం కోసం ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. ఏమైంది? అసెంబ్లీ ఎన్నికలు వచ్చాయి, ఏ పార్టీ పద్మశాలిలు దేకకపాయే, అక్కడక్కడ ఇండిపెండెంట్గా పోటీ చేస్తే ఓట్లేసి గెలిపించుకోకపోతుంది. ఏలేమైంది? మళ్ళీ ఎప్పటి చెప్పారు వచ్చి బాధ అనిపిస్తుంది. 4-5 ఏళ్ళు నిరంతరం శ్రమిస్తూనే ఉన్నాం, మళ్ళీ మొదటిగా వచ్చే పద్మశాలి బిడ్డలారా, నేను ఒక మాట అడుగుతున్నా. కొంతమంది నేను చూస్తుంటా, నేను తెలంగాణ కోసం కొట్లాడతా, నేను దేశం కోసం కొట్లాడతా. అరే ఫస్ట్ నీ జాతి కోసం కొట్లాడు, నీ జాతి కోసం దన్లాడు, నీ జాతి సంక్షేమం చూడు. నీ జాతి సంక్షేమం చూసే దమ్ము లేదు, కానీ తెలంగాణ కోసం కొట్లాడే దమ్ము ఉంటుంది, తెలంగాణ కోసం మాట్లాడే దమ్ము ఉంటుంది, దేశం కోసం మాట్లాడే దమ్ము ఉంటుంది. పద్మశాలి సమాజ సంక్షేమం గురించి ఆలోచించే శక్తి లేని నీకు తెలంగాణ గురించి కొట్లాడే శక్తి ఎక్కడిది? దేశం గురించి మాట్లాడే శక్తి నీకు ఎక్కడిది? అంత ఉట్టి మాటలు కాకపోతే.
ఏంది ఒకసారి ఆలోచించండి. ఏంటి పద్మశాలి జనాభా ఏంటిది? ఓటు బ్యాంక్ ఏంటిది? పద్మశాలి జనాభాకు, పద్మశాలి ఓటు బ్యాంకుకు రాజకీయాల్ని ఉచ్చపోయి గడగడలాడించవచ్చు. కానీ మనమేమవుతున్నాం? బానిసలుగా మిగిలిపోయినాం. ఎలా తెలంగాణ వచ్చిన తర్వాత తీసుకుంటే, ఒక తెలంగాణ విషయం మాట్లాడుకుందాం, దేశ విషయం పక్కన పెడదాం. తెలంగాణ విషయం మాట్లాడుకుంటే, తెలంగాణ వచ్చిన 10 ఏళ్ల కాలంలో కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఒకటంటే ఒక సంక్షేమ పథకం పద్మశాలికి రాలేదు, ఒకటంటే ఒక్కటి కూడా రాలేదు. తూతు మంత్ర తుమ్మకాయ మాత్రమే. రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఈయన వస్తూ వస్తూనే నేతన్న శవం లేపే వచ్చిండు. ఎంత మొత్తుకున్నా సరే ఉలుకులేదు పలుకులేదు రేవంత్ రెడ్డి కూడా. ఎందుకు ఈ రేవంత్ రెడ్డి సర్కార్ కావచ్చు, గత కేసీఆర్ సర్కార్ కావచ్చు, పద్మశాలిని ఎందుకు పట్టించుకోవాలంటే, ఏ వీళ్ళకి ఎంత నష్టం చేసినా సరే, వీళ్ళని దోసుకున్నా సరే, వీళ్ళని అనదొక్కినా సరే, వీళ్ళని పాతాళ దొక్కినా సరే, ఎలక్షన్లప్పుడు బస్ ఓటేస్తారనే కాడికి వచ్చేసింది. ఇది వాస్తవం చెప్తున్నా ఒక పద్మశాలి బిడ్డగా. బాధ అనిపిస్తుంది మాలాంటి వాళ్ళకు. ఎన్ని అవమానాలు పడ్డాం మేము. మేము ఉద్యమం మొదలుపెట్టినప్పుడు అరే మీ శాలులు ఎంతరా, మీ బతికెంతరా అన్నప్పుడు తెగించి కొట్లాడి శాలుల బతికెంత అనుకున్న వాటికి ఉత్సవం ఒప్పించినాం. నేను పద్మశాలి బిడ్డలకు చెప్తున్నాను, దయచేసి మీ అందరికీ అర్థమవుతుందో అర్థమవుతలేదు. ఎందుకంటే ఇంత నిర్లక్ష్యము, ఇంత జాడ్యము ఏ సామాజిక వర్గం లేదు. పద్మశాలి సమాజం అంత ఒక దరిద్రము ఏ సామాజిక వర్గం లేదు. ఎంతసేపు నాకెందుకు, ఆ ఇంట్లో చచ్చిపోయి నా ఇంట్లో చచ్చిపోలేడు కదా. ఇప్పుడు ఆ ఇంట్లో చచ్చిపోయి నా ఇంట్లో చచ్చిపోలేడు కదా అంటే ఆ ఇంట్లో సావు మళ్ళీ నీ ఇంటి దాకా వస్తుంది. నీ ఇంటికి రాకముందే నువ్వు జాగ్రత్త పడాలి. ఎంతసేపు సంఘాలు సంఘాలు ఉండాల్సింది, నేను కాదంటలేను. సంఘటితం కోసం సంఘాలు ఉండాల్సింది. కానీ ఆ సంఘాలు సభ్యత్వాలు ఏ రాజకీయ భవిష్యత్తు ఇచ్చినాయి, ఏ సమాజానికి మంచి చేస్తున్నాయి? ఒక్కసారి ఆలోచించండి. ఎంతసేపు రాజకీయ బానిసత్వము, ఎంతసేపు వాని కాళ్ళకడ వీని కాళ్ళకడ కూర్చోవడమే, కులాన్ని తాకట్టు పెట్టడమే. తప్పైతే క్షమించండి. యుద్ధభేరి శంఖారవం బ్రహ్మాండంగా జరిగింది. పద్మశాలి సమాజం గొప్పగా వచ్చిండ్రు. మరి నాయకత్వం ఏం చేసింది? దాని గురించి కూడా సమయానుకూలంగా మాట్లాడుకుందాం. విడిచిపెట్టేది లేదు. ఇక నేను ఒకటే చెప్తున్నా పద్మశాలి బిడ్డలందరికీ కూడా, ఎందుకంటే ఇక యుద్ధం మొదలు పెట్టనే పెట్టినాం, 4-5 ఏళ్ళు అయిపోతుంది. యుద్ధం మొదలు పెట్టనే పెట్టినాం. అధికారం వచ్చేదాకా కొట్లాడదాం. మొత్తం అధికారం కాదు, రాజకీయాలు మన గుప్పిట్లో పెట్టుకునేదాకా కొట్లాడదాం. ఖచ్చితంగా వస్తుంది, ఆ నమ్మకం మాకున్నది. ఎందుకంటే మేము 5 ఏళ్ల క్రితం ఉద్యమం మొదలుపెట్టినప్పుడు పద్మశాలి సమాజంలో ఈ చైతన్యం లేకపోయింది, ఇప్పుడు కొద్దిగా వచ్చింది. ఇదే విధంగా ఇంకొక 4-5 ఏళ్ళు వచ్చే అసెంబ్లీ ఎన్నికల దాకా, ఈ స్థానిక సంస్థల ఎన్నికల నుంచి వచ్చే అసెంబ్లీ ఎన్నికల దాకా కొట్లాడితే ఖచ్చితంగా చెప్పలేము. శక్తి మేర కొట్లాడితే మన ఓటు బ్యాంక్ అంత ఉంది కాబట్టి రాష్ట్ర రాజకీయాలు మన గుప్పిట్లో పెట్టుకోవడం కాదు, అదృష్టం వస్తే పద్మశాలి బిడ్డ కూడా ముఖ్యమంత్రి అవుతారు కావచ్చు. కాబట్టి నేను ఒకటి చెప్తున్నా, నేను పద్మశాలి బిడ్డ అనుకునే పద్మశాలి కుల బాంధవులందరికీ కూడా, నేను పద్మశాలి బిడ్డను, నాది పద్మశాలి పుట్టుక అనుకునే వాళ్ళకి చెప్తున్నా, అందరికీ చెప్తలేను. కులం ఏంటంటే కులం ఉంటుంది, ఉండిపోతుంది, వర్ధిల్లుతుంది. రాజకీయాలు ఉన్నంత వరకు కులం ఉంటుంది, కుల రాజకీయాలు నడుస్తాయి. ఆ కుల రాజకీయాలు నడిచే కాడ పద్మశాలి సమాజం శూన్యంలో ఉన్నది. నేను ఇంకో గొప్ప విషయం ఏంటంటే, ఒకప్పుడు పద్మశాలి సమాజం వెనుకబడిన సామాజిక వర్గమే, కానీ ఇప్పుడు ఎంతోమంది వ్యాపారాలు స్థిరపడ్డారు. మరి వాళ్ళని ఏం చేస్తున్నారు? పద్మశాలి సమాజం కోసం కొద్దిమేర కేటాయించవచ్చు కదా. మీ జాతి కోసం మీరు కొట్లాడకపోతే ఇంకోటి ఎందుకు చేస్తారు? ఆర్థికంగా బలోపేతంగా ఉన్న వాళ్ళు సమాజ సంక్షేమం కోసం కొంతమేర కేటాయించవచ్చు కదా. నేను ఒకటే అంటానండి, పద్మశాలి సమాజం అంటే తల్లిదండ్రి లాంటిది. ఇప్పుడు చాలామంది నాకు ఫోన్ చేస్తారు, అన్న నేను ఆ పార్టీలో ఉన్నాయి, పార్టీలు మారుతావని కులం మార్చుకోవు కదా, తండ్రిని మార్చుకుంటావా? తండ్రి ఎట్లనో నీ కులం అట్లే, నీ జాతి అట్లే. కాబట్టి నేను నిజమైన పద్మశాలి బిడ్డను, నాది నిజమైన పద్మశాలి పుట్టుక అనుకునే ప్రతి పద్మశాలి సోదరుడికి నేను కాళ్ళు మొక్కు పెట్టుకుంటున్నా. ఎందుకంటే యుద్ధం మొదలుపెట్టిన బిడ్డ, ఇక కొట్లాడదాం గట్టిగా. నేను పద్మశాలి బిడ్డను అనుకునే ప్రతి పద్మశాలి కుల బాంధవుడు ఫాలో అవుతుండండి. ఇంకొక విషయం చెప్తున్నా, మన జనాభా ఎంత ఉందండి? పెద్ద జనాభా. ఆ జనాభా సంఖ్య ఇక్కడ కనిపించాలి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. నేను పద్మశాలి బిడ్డ అనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఫాలో అవుతుండండి. మీ సలహాలు మాకు అందించండి. మీరు మాట్లాడాలంటే మాకు వీడియో చేసి పంపించండి. నేను పద్మశాలి బిడ్డను, నాది పద్మశాలి పుట్టుక, ఖచ్చితంగా పద్మశాలి సమాజ సంక్షేమం కోసం పోనే పోదాం, మన దమ్మైందో చూపిద్దాం అనుకునే ప్రతి పద్మశాలి సోదరుడు మాకు కొద్దిగా సపోర్ట్ ఉండే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మా సంకల్పానికి, మా ఆశయానికి మీ సపోర్ట్ మాకు ఖచ్చితంగా అవసరం. అందరు సపోర్ట్ అందిస్తారని కోరుకుంటున్నాం బిడ్డ. దయచేసి నేను పద్మశాలి కుల బాంధవులకు చెప్తున్నా, కొన్ని విషయాలు మాట్లాడితే మీకు బాధ అనిపించవచ్చు, కానీ రాజకీయాలు అట్లా అనుకుంటున్నాయి మన సమాజాన్ని. ఏ గీళ్ళెంత గీళ్ళ బతుకులెంత అనుకుంటుంది. కాబట్టి గీళ్ళెంత గీళ్ళ బతుకులెంత అనుకునే రాజకీయాలకు మన దమ్ముని చూపిద్దాం అనుకునే పద్మశాలి కుల బాంధవులారా ప్రతి ఒక్కరు ఫాలో అవుతుండండి. కొద్దిగా మాకు సపోర్ట్ అందించండి, కొద్దిగా సపోర్ట్ అందించే సరిపోతుంది. చూపిద్దాం మనమేందో, మన దమ్ము చూపిద్దాం. మన సమాజాన్ని వివక్షకు గురి చేస్తున్న ప్రతి రాజకీయ పార్టీని బొందబెట్టడమే లక్ష్యంగా వెళ్దాం. జై పద్మశాలి.
ఎంతకాలం బానిసలుగా బతుకుదాం?
ఈ చేనేత బంధు, ఈ హ్యాండ్లూమ్లకి దిత్తా అదిత్తా జర్ర చెప్పి ఆశలు పక్కకు పెట్టుర్రి, కొద్దిసేపు పక్కకు పెట్టుర్రి, అడుక్కోవడం బంద్ చేయరి.
అడుక్కోవడం బంద్ చేయరు.
మీకు అర్థం అవుతుందో లేదో నాకైతే అర్థమైతలేదు. అది సోదరులారా, ఒక్కసారి ఇవాళ రాత్రి గుండె మీద చేసుకొని పండుకొని ఆలోచన చేయరి. మీకు పదే పదే చెప్తా ఉన్నారు. వాసం లక్ష్మీనారాయణ వాళ్ళంతా కలిసి తిరుగుతా ఉన్నారు కదా. మనకు కావాల్సింది బిచ్చం కాదురా, టికెట్లు కావాలరా అని అడుగుతా ఉన్నారు.
ఇలా మనకెందుకు నిర్లక్ష్యంగా ఉంటే రేపటి పద్మశాలి భావితరాలకు మనం ఇచ్చే శాపం బానిసత్వం అవుతుంది.
మనకు పౌరుషం లేదా? మనకు చీము నెత్తురు లేదా? పద్మశాలి కోసం కొట్లాడుతూనే ఉండాలి.
చైతన్యం లోపల లేదు.
పెద్దగున్నది ఓటు బ్యాంకే కదా కీలకం. ఇలా రాజ్యాన్ని శాసించాలంటే ఓటు బ్యాంకే కీలకం. అంత పెద్ద ఓటు బ్యాంకు ఉన్న మనము రాజకీయం దగ్గర పిచ్చారు వస్తున్న కారణం ఏంటంటే మనం మాత్రమే. అందుకోసం మనం పిచ్చగాళ్ళం కాదు, శాసించే స్థాయిలో ఉందాం. రూల్ చేద్దాం, రూల్. మనం ఏ రాజకీయ దగ్గర భిక్ష పడుకునే అవసరం లేదు. రూల్ చేద్దాం, శబ్దం చేద్దాం. ఆ శబ్దం ఎట్లుండాలంటే ఒక్కసారి జై పద్మశాలి అంటే చాలు. మొత్తం రాజకీయ ప్రకంపన. నేత నేసిన కత్తెర రాజ్యం వెళ్తుంటే ఆ కత్తెర నేసిన తన కాటికెళ్ళిపోతుండు. చేతిలో పోగు ఉడతాడే చూరుకు వేలాడుతున్నది. ఇప్పుడు అక్కడున్న ముఖ్యమంత్రి సరే మన కళ్ళ కళ్ళ కూర్చోవాలి. దానికి ఎంత దూరమే వెళ్దాం. దయచేసి నా పద్మశాలి సోదరులారా, నిశ్శబ్దాన్ని వెళ్దాం. ఇప్పుడు మనకు కావాల్సింది చనిపోయిన తర్వాత నివాళులు కాదు, ఆకలి సావు లేని పద్మశాలి సమాజం ఉండడానికి మనం కలిసికట్టుగా వెళ్దాం.